హాయ్ అండి, welcome back to Padma channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో కమ్మటి చింత చిగురుతో పచ్చడి ప్రిపేర్ చేస్తున్నామండి. వర్షాకాలం రాబోతుంది కదా, వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ముందుగా పచ్చడి తయారు చేసుకోవడానికి చింత చిగురు, పల్లీలు, వెల్లుల్లి, కట్ చేసిన ఆనియన్, ఎండుమిర్చి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, ఎండుమిర్చి, పల్లీలు వేసి వేయించుకోవాలండి. ఇందులోనే టూ స్పూన్స్ నువ్వులు కూడా వేసి వేయించుకోవచ్చండి. మీ టేస్ట్ని బట్టి మీకు నచ్చితే వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేగాక వేరొక ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లో చింత చిగురు కూడా వేయించుకోవాలండి. చింత చిగురులోనే ఆనియన్స్, మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా ఇందులోనే వేసి ఉడికించుకోవాలండి.
ఈ చింత చిగురు చాలా త్వరగానే మగ్గిపోతుందండి. ఇప్పుడు చల్లారాక మిక్సీ చేసుకుందాం.
ముందుగా మనం వేయించుకున్న పల్లీలు, ఎండుమిర్చి ఉన్నాయి కదండి, అందులో కాస్త ఉప్పు వేసి మీ రుచికి తగినంత మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్న దాంట్లోనే మనం ఉడికించుకున్న చింత చిగురిని కూడా పెట్టుకొని మిక్సీ చేసుకోవాలి. మీకు రోలు అవైలబుల్ ఉంటే రోట్లో వేసి దంచుకున్న ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి వేడి చేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు కొద్ది కొద్దిగా వేసుకొని కరివేపాకు వేసి మనం మిక్సీ చేసుకున్న చింత చిగురు చట్నీని ఇందులో వేసుకోవాలండి. కాస్త ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుంది.